నిర్మల్ జిల్లా బాసర ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలోని చదువుల తల్లి కొలువుదీరిన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో దేవస్థానం ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థినీ విద్యార్థులకు సామూహిక విద్యాలక్ష్మీ వ్రత పూజలను వేద మంత్రోచ్చారణల మధ్య ఆలయ వైదిక బృందం ఘనంగా నిర్వహించింది. శ్రావణమాసం సందర్భంగా శ్రీ జ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లకు అభిషేకం, అర్చన, హారతి, విశేష పూజల అనంతరం ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థినీ విద్యార్థుల సౌకర్యార్థం ఉచితంగా ప్రత్యేక అక్షరాభ్యాస 100 రూపాయల మండపంలో విద్యాలక్ష్మీ వ్రతం, అక్షర శ్రీకర పూజలు, సరస్వతి అమ్మవారి నామస్మరణ వంటి విశేష పూజలు చేయిస్తే విద్యార్థినీ విద్యార్థులు మంచి మేధావంతులై ఉన్నత పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు సంజీవ్ పూజారి తెలిపారు. పూజల అనంతరం శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని విద్యార్థినీ విద్యార్థులు దర్శించుకున్నారు. దేవస్థానం తరపున ఆలయ ఈవో విజయరామారావు పాఠశాలలో చదివే విద్యార్థినీ విద్యార్థులకు ఉచితంగా సామూహిక విద్యాలక్ష్మీ వ్రతం పూజలు చేయించామన్నారు. ఇట్టి విశేష పూజా కార్యక్రమంలో ప్రభుత్వ బాలబాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, విద్యార్థినీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కృష్ణపక్షే నవమ్యాం భౌమవాసరే శుభదివస నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణగ్రహగణ విశేషణ వెంకటాయ నమః, రాజాయ నమః, ధూమకేతవే నమః, నమః, స్కందపూర్వజాయ నమః.
ఈ సంవత్సరము విద్యార్థిని విద్యార్థులకు సామూహిక విద్యాలక్ష్మి వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి government school Basara government school నుంచి విద్యార్థులను పంపించారు. హెడ్ మాస్టర్ గారికి వారికి కృతజ్ఞతలు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలుచుకున్నాం. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎలాంటి రుసుము ఉండదు. అందరికీ మంచి విద్య అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ 150 నుంచి 200 మంది దాకా విద్యార్థులు పాల్గొన్నారు. ఇది మా అర్చకుల సహకారము, మా గ్రామస్తుల సహకారము, డోనర్స్ కూడా బుక్స్ ఇవ్వడానికి సిద్ధంగా వచ్చి వారు కూడా బుక్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా కృతజ్ఞత.
శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రం బాసరలో ఈరోజు విద్యాలక్ష్మి వ్రతాన్ని విద్యార్థుల చేత ఈరోజు చేయించడం జరుగుతుంది. విద్యాలక్ష్మి అనగా ఈ యొక్క అమ్మవారి యొక్క జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి కాబట్టి ఈ క్షేత్రం లోపల విద్యాలక్ష్మి వ్రతం చేసినట్టయితే మంచి విద్యాబుద్ధులు ఉన్నత చదువు చదువుకుంటారని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాలు కలుగుతాయని ఈ యొక్క మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం లోపల ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులకు వీరు ప్రతి దాంట్లో ముందుండాలని చెప్పి, ప్రతి రంగంలో రాణించాలని చెప్పి ఈ యొక్క విద్యాలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తున్నాము. కాబట్టి ఈ పాల్గొన్న విద్యార్థులందరికీ అమ్మవారి సంపూర్ణ కృపా కటాక్షం కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఓం ఐం సరస్వతి.